Chaava రచ్చ, HariHaraVeeraMallu ఇంకో లెవెల్కి వెళ్తాడా? ఆ వివరాల్లోకి వెళ్లే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో మూవీ లవర్స్, Chaava ప్రస్తుతం ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో బిగ్ థింగ్ అని చెప్పాలి. చిన్న సినిమాగా, అది కూడా కేవలం బాలీవుడ్లో మాత్రమే విడుదలయ్యి ఇండియన్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా ఇంత పెద్ద హిట్ కావడానికి కారణం కంటెంట్. హిందూ రాజ్యంలో ముస్లింల పెత్తనంపై సంభాజీ మహారాజ్ పోరాటం, ఆయన త్యాగం, వీరమరణం మనం చావాలో చూడొచ్చు. ఈ సినిమా నిజంగా భావితరాలకు ఎంతో స్ఫూర్తివంతమైనది. అందుకే థియేటర్లు ఛత్రపతి సంభాజీ నినాదాలతో దద్దరిల్లిపోయాయి. తెలుగు భాషల్లో కూడా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని పెద్ద ఎత్తున డిమాండ్ కూడా వ్యక్తమైంది. అతి త్వరలో రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా రిలీజ్ తర్వాత సోషల్ మీడియాలో హిందూ విభాగాలు ప్రత్యేకంగా ప్రమోట్ చేయడం కూడా కలిసొచ్చింది. సనాతన ధర్మాన్ని విస్తృతంగా ప్రచారం చేసే బాధ్యతను హిందూ సంఘాలు నెట్టింటా తీసుకుని ముందుకెళ్తున్నాయి. హిందుత్వ సమలేఖన హ్యాండిల్స్, హిందూ పుష్ లాంటి ఆర్గనైజేషన్లు ఎన్నో ఉన్నాయి. అయితే ఇప్పుడు PawanKalyan HariHaraVeeraMallu సినిమా కోసం కూడా ఇవన్నీ పనిచేయాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే సంభాజీ మహారాజ్ని అత్యంత దారుణంగా చంపిన ఔరంగజేబుపై వీరమల్లు పోరాటం సినిమాలో హైలైట్ కానుంది. అసలు ప్రస్తుతం హిందుత్వం కాన్సెప్ట్ అంటేనే షూర్ షాట్ బ్లాక్ బస్టర్ అవడం పక్కా. పైగా ఇదే సమయంలో PawanKalyan కొన్ని నెలలుగా సనాతన ధర్మ పరిరక్షకుడిగా పనిచేస్తున్నారు. దీనిలో భాగంగా వివిధ రకాల మాలలు కూడా ధరిస్తున్నారు. అభిమానులకు మరింత సనాతనీతిగా రీచ్ అవుతున్నాడు. వీరమల్లు రిలీజ్ నేపథ్యంలో పెద్ద ఎత్తున హిందూ సంఘాల నుంచి సపోర్ట్ లభిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. హిందూ సంఘాలన్నీ స్వచ్ఛందంగా ముందుకొచ్చి సినిమాని ప్రోత్సహిస్తారని నెట్టింట ప్రచారం జరుగుతుంది. ఇది పవన్ పాన్ ఇండియా ఇమేజ్కి ఖచ్చితంగా కలిసొచ్చే అంశమే. దీన్ని బట్టి చూస్తే HariHaraVeeraMallu రికార్డులు తిరిగి రాసి ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి మరో బిగ్ థింగ్ అవడం పక్కా. మరిన్ని MovieUpdates కోసం, ఫిల్మ్ రివ్యూస్ కోసం ఫాలో అవుతూ ఉండండి filmy bowl.